చూడండి ఫ్రెండ్స్, ఈ క్లిప్పింగ్ చూస్తే మనకు ఎంత బాధ అనిపిస్తుందో. ఎందుకంటే మనం రోజువారీ వాడే plasticను మన చుట్టూ తిరిగే కామధేను ఎంతో పవిత్రమైనది ఆవు తిని దాంట్లో ఉన్న ఆవు కడుపులో ఉన్న దూడ కూడా బలైపోయేవి. ఇది ఎక్కడ జరిగిందంటే karnoolలోను అదేవిధంగా prakasamjillaలో జరిగింది. మనం రోజు కూడా ఎంతో plastic వాడేసి ఇలాగా చెత్త కుప్పల్లో పడేస్తూ ఉంటాము. నగరాల్లో పెంచుకునే ఆవులు గడ్డి అనేది లేక, దానికి మేత లేక ఇలాగ plastic తింటూ దాని కడుపులోనూ plastic అనేది అడ్డు ఆహార నాళికి అడ్డుపడి ఈ plastic అనేది ఉండిపోతుంది. ఈ విధంగా karnool జిల్లాలో అయితే 70 కేజీలు plastic ఆవు కడుపులో తీయడం జరిగింది అక్కడున్న స్థానికులు, అదేవిధంగా వైద్యులు కూడా. అలాగే ఈ plastic దీనికి Prakasam జిల్లాలోనైతే ఆవు ఇబ్బంది పడుతూ plastic తిని ఆవు ఇబ్బంది పడుతూ ఉంటే ఆసుపత్రికి తీసుకెళ్ళి స్థానిక పశు వైద్యులు ఆపరేషన్ చేయగా ఆ ఆవు కూడా దూడ, దాంట్లో కడుపులో ఉన్న దూడ కూడా బలైపోవడం జరిగింది. అయితే ఎందుకంటే మనం plastic ఇక్కడ ఎక్కడ పడితే అక్కడ మనం వాడేసి పడేస్తుంటాము. దానివల్లనే ఈ plastic ఎక్కువగా తిని ఈ విధంగా ఆ మూగజీవాలనే బలైపోతున్నాయి. అందుకే మన రోజువారీ వాడే వస్తువుల్లో భాగంగా ఈ plasticను తగ్గించుకుంటే మనతో పాటు మన మానవాళికి, ప్రకృతికి, అలాగే మూగజీవాలు ఎన్నో ఆరోగ్యంగా ఉంటాయి. ఈ విధంగా చూడండి, ఇలా మనం చెత్త కుప్పల్లో వేసే వాటిని plasticని తిని ఎన్నో జీవాలు చనిపోతున్నాయి, బలైపోతున్నాయి. కాబట్టి ఇక నుండైనా మనం రోజువారీ ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు plastic అనేది వాడకుండా మనమే ఏదైనా స్టీల్ బాక్స్ కానీ ఏదైనా వస్తువు కానీ తీసుకొని వెళ్ళిపోయి, అప్పుడు పూర్వం కొన్ని సంవత్సరాల కిందటైతే మనమే తీసుకెళ్ళే వాళ్ళం. కానీ ఇప్పుడు మనకి ఎక్కడికి వెళ్ళినా కవర్ ఇవ్వండి, కవర్ ఇవ్వండి అని అడుగుతున్నాం. అలా కాకుండా మనమే గుడ్డ సంచి కానీ స్టీల్ బాక్స్ కానీ ఏదైనా మనం పట్టుకు వెళ్ళి దాంట్లో వేసుకొని వస్తే కొంతైనా మనం plasticని వాడకం అనేది తగ్గించుకోవచ్చు. మన ప్రభుత్వాలు ఎన్నో చేస్తున్నా మనం కూడా బాధ్యత వహించాలి. కావున ఎక్కడి నుండైనా మనం plastic వాడకాన్ని తగ్గిద్దాం, మన పర్యావరణానికి మేలు కలిగిద్దాం. అలాగే మనతో ఉండే మన చుట్టూ ఉండే మూగజీవాల్ని, ఎన్నో జంతువుల్ని హ్యాపీగా బతకనిద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్, కామెంట్, షేర్ చేసి మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే.